రీసెంట్గా తై తైవాన్లో కొంచెం
ఎక్కడున్నారు?
నేనే కోచ్ కోచ్
అంతేనా? కంగ్రాట్స్ అండి, బ్రహ్మాండం చేశారు. ఫస్ట్ ప్లేస్ కేటగిరీ కూడా ఇచ్చారు. దీపిక అంటే ఎవరు? నువ్వా?
మీరు వీళ్ళ కోచ్.
ఓకే, కంగ్రాట్స్ అమ్మా. ఎలా ఉన్నారు? గోల్డ్ మెడల్ ఇదేనా?
Different category.
Okay okay
sir ఒక్కసారి సార్.
నేను ఎవ్రీ మంత్ విజయవాడ వచ్చి కోచింగ్ ఇస్తాను సార్.
సార్ సార్ అందరి దగ్గర సార్. సార్ ఒకసారి.
all the best. అందరికీ నమస్కారం అండి. ఇది చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఉగాది మనకి మొన్నే చేసుకున్నాం, మనం కొత్త కొత్త సంవత్సరంలో ప్రవేశించాం. ఈ కొత్త సంవత్సరంలో ఈ రాష్ట్రానికి, రాష్ట్రంలో ఉన్నటువంటి అందరికీ, అలాగే ముఖ్యంగా క్రీడాకారులకి కూడా మంచి జరగాలని, మంచి భవిష్యత్తు ఉండాలని చెప్పి ఆ భగవంతుని కోరుకున్నాను. మీరు ఇప్పుడే చూశారు, ఈ అమ్మాయి మన నర్సీపట్నమే, టెన్త్ క్లాస్ చదువుతున్న అమ్మాయి, పేరు దీపిక. మొన్న ఎక్కడ స్పోర్ట్స్ ఇది? తైవాన్లో తైవాన్లో స్కేటింగ్ కాంపిటీషన్ జరిగాయి. ఆ కాంపిటీషన్లో ఈ అమ్మాయి పార్టిసిపేట్ చేశారు. ఈ అమ్మాయికి బ్రహ్మాండంగా మెడల్స్ వచ్చాయి. మన ఆంధ్రప్రదేశ్కి గర్వకారణం ఇది. ఆంధ్రప్రదేశ్లో మన నర్సీపట్నానికి కూడా గుర్తింపు. ఎందుకంటే తైవాన్లో జరిగిన కాంపిటీషన్లో ఒక నర్సీపట్నం అమ్మాయి పార్టిసిపేట్ చేసి గోల్డ్ మెడల్ సంపా సంపాదించిందంటే మన ప్రాంతం వాళ్ళందరికీ కూడా గర్వకారణం. అందుకే నేను మొట్టమొదటిసారిగా విశాఖపట్నంలో బీచ్లో ఈ స్కేటింగ్ చూశాను నేను. నర్సీప విశాఖపట్నంలో అయితే నేషనల్ స్టేడియంస్ కూడా ఉన్నాయి, బ్రహ్మాండంగా చేస్తున్నారు. అది చూసిన తర్వాత గణబాబు గారని ఇప్పుడు ప్రస్తుతం Visakhapatnam M L A, national volleyball player అతను. అతను పిలిపించి మాట్లాడాను నేను, మన నర్సీపట్నంలో కూడా స్కేటింగ్ పెడితే ఎలాగ ఉంటుందని. అతని సలహా మీద అప్పుడు నర్సీపట్నంలో మన గవర్నమెంట్ హాస్పిటల్ ముందు స్కేటింగ్ రింగ్ ఏర్పాటు చేసి స్టేట్ వైడ్ కాంపిటీషన్స్ కూడా నర్సీపట్నంలో చేసాం బ్రహ్మాండంగా ఆ రోజుల్లో. తర్వాత ప్రభుత్వం మారింది. మరి గత ప్రభుత్వంలో పెద్దలకి ఆడుకుందాం ఆడుకున్నారు, ఆడేది తప్పించి ఈ స్కేటింగ్లు అయ్యి ఆడలేదు, పూర్తిగా వదిలేశారు. స్పోర్ట్స్ పూర్తిగా సర్వనాశనం అయిపోయింది, స్పోర్ట్స్ డిపార్ట్మెంట్ అంతా కూడా. మళ్ళీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో స్పోర్ట్స్ డెవలప్ చేయాలని ఒక ఆలోచన చేస్తున్నాం. మొన్ననే చంద్రబాబు నాయుడు గారు కూడా అనౌన్స్మెంట్ ఇచ్చారు, విజయవాడలో ఇంటర్నేషనల్ స్టేడియం ఒకటి కట్టాలని చెప్పి నిర్ణయం తీసుకొని డబ్బులు కూడా శాంక్షన్ చేశారు. ఆ స్టేడియం కానీ వస్తే మన ఆంధ్ర రాష్ట్రంలో అన్ని క్రీడలకి మంచి కబడ్డీ ప్లేయర్స్ ఉన్నారు, వాలీబాల్ వాలీ ప్లేయర్స్ ఉన్నారు, రన్నర్స్ ఉన్నారు, స్కేటింగ్ చేసే వాళ్ళు ఉన్నారు, షటిల్ ఆడే వాళ్ళు ఉన్నారు, మంచి మంచి ప్లేయర్స్ ఉన్నారు మనకు. వాళ్ళందరికీ కూడా గుర్తింపు వచ్చి స్పోర్ట్స్లో మన ఆంధ్ర రాష్ట్రానికి గుర్తింపు రావాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఆ ప్రజలందరూ కూడా సహకరించి ఈ స్పోర్ట్స్ డిపార్ట్మెంట్ని, క్రీడాకారుల్ని ప్రోత్సహించవలసిన అవసరం కూడా ఉందని చెప్పి ఈ సందర్భంలో మనం చేస్తూ, అలాగే ఈ సందర్భంలో వ్యాపారవేత్తల్ని మంచి మంచి పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ ఉన్నాయి మనకి. విశాఖపట్నంలో స్టీల్ ప్లాంట్ ఉంది, బ్రహ్మాండమైనటువంటి ఇండస్ట్రీస్ ఉన్నాయి. వాళ్ళందరినీ నేను కోరేది ఏంటంటే, మీకు ఎస్ఆర్ సిఎస్ఆర్ గ్రాంట్ అని ఉంటుంది. మీకు ప్రతి డిపా ఇండస్ట్రీకి సిఎస్ఆర్ గ్రాంట్ ఉంటుంది. దయవుంచి మీరు అందరూ కూడా సిఎస్ఆర్ గ్రాంట్ని స్పోర్ట్స్కి అలాట్ చేసి ప్రతి కాన్స్టిట్యున్సీలో కూడా చిన్న చిన్న స్టేడియం, పెద్ద స్టేడియంలు అవసరం లేదు మనకి, ఇంటర్నేషనల్ స్టేడియంలు అవసరం లేదు. ఇప్పుడు హై స్కూల్లో ఉన్న గ్రౌండ్స్ని మనం బాగు చేసుకుంటే గ్రామీణ స్థాయిలో మంచి క్రీడాకారులను తయారు చేయడానికి అవకాశం వస్తుంది. కాబట్టి ఈ ఇండస్ట్రీ అందరూ కూడా బాగా ఆలోచన చేసి మీ సిఎస్ఆర్ గ్రాంట్ని కానీ ప్రోత్సహించినట్టయితే మన ఆంధ్ర రాష్ట్రంలో కూడా మంచి క్రీడాకారులు ఉంటారు, మన విశాఖపట్నం జిల్లాలో కూడా మంచి క్రీడాకారులను తయారు చేసిన వాళ్ళు అవుతాం. కాబట్టి మీరందరూ కూడా ముందుకు రావాలని, మీ తాలూకు ఆశీర్వాదం ఇవ్వాలని చెప్పి వాళ్ళందరినీ కోరుకుంటూ, అలాగే క్రీడాకారుల్ని కూడా నేను కోరేది ఏంటంటే మీరు పట్టుదలతో పనిచేయండి. ఇవాళ క్రికెట్ ఉంది, ఆ క్రికెట్ ఇవాళ ఇంటర్నేషనల్లో మంచి ఫేమస్ అయింది. అంతకంటే బెస్ట్ స్కిల్స్ ఉన్న గేమ్ ఇవన్నీ కూడా, స్కేటింగ్ కానీ, టెన్నిస్ కానీ, ఇవన్నీ కబడ్డీ కానీ ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా ప్రోత్సహించవలసిన అవసరం ఉంది. లోకల్ లీడర్స్ కూడా, ఎమ్మెల్యేస్ అందరూ కూడా ప్రోత్సహించి మీ మీ కాన్స్టిట్యున్సీలో సంవత్సరానికి ఒకసారి ఏదో మీటు, కబడ్డీ మీట్ పెడతారా, క్రికెట్ మీట్ పెడతారా, మీ ఇష్టం వచ్చిన ఒక మీట్ పెట్టి క్రీడాకారులను ప్రోత్సహించాలని చెప్పి కోరుకుంటూ, అలాగే చంద్రబాబు నాయుడు గారిని కూడా కోరుకుంటూ, మనం పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు గారిని నేను కోరేది ఏంటంటే, ఈ మీడియా ద్వారా స్పోర్ట్స్కి ఎక్కువ బడ్జెట్ కేటాయింపు చేసి క్రీడాకారులను ప్రోత్సహించడమే కాకుండా క్రీడాకారులకి ప్రభుత్వ ఉద్యోగ ఉద్యోగాల్లో కొంత పర్సెంట్ కేటాయింపు చేయవలసిన అవసరం ఉంది. పూర్వం ఉండేది వాలీబాల్ ఉండేది. వాలీబాల్లో ఫస్ట్ ప్రైజ్ వస్తే వాళ్ళకి రైల్వేలో కానీ ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ కానీ ఉద్యోగాలు ఇచ్చేవారు. అదే సంస్కృతి మళ్ళీ తీసుకొచ్చి క్రీడాకారులు, బెస్ట్ క్రీడాకారులకి గవర్నమెంట్ డిపార్ట్మెంట్లో ఎంతో కొంత one or two percent quota ఇచ్చి వాళ్ళు కూడా ఉద్యోగులు ఇచ్చి ప్రోత్సహిస్తే బాగుంటుందని చెప్పి నా ఉద్దేశం చెప్పి మనం చేస్తూ, ఒకసారి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు దీని గురించి ఆలోచించేసి సరైన నిర్ణయం తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంలో కోరుకుంటున్నాను.